ఇక్కడ ఇక్కడ సో ఇందాక స్టేజ్ మీద మాట్లాడుతూ మీరు అంటున్నారు కదా, అంటే ఆ, ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా Anasuya అంటే బ్యూటిఫుల్ ఇట్లనే ఒక టైటిల్ ఉండిపోయింది, దాన్ని మార్చడానికి ప్రజెంట్ ట్రై చేస్తున్నారు. At the same time roles కూడా అట్లే సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో టాలెంటెడ్ yes yes
కదా, ఎంత గలీజ్గా కనిపిస్తున్న క్యారెక్టర్స్లో నేను. యా,
సో ఏ మూవీ చూసినా కూడా అంటే వస్తున్నవన్నీ కూడా ఒక సెలెక్టివ్గా తీసుకుంటున్నారు, చేసినవి చెయ్యకుండా ఇట్లా డిఫరెంట్గా. సో అంటే
అందుకే నేను ఇప్పుడు అంత బిజీగా లేను. Correct, that is the reason.
So అంటే మీకు ఎట్లాంటి రోల్స్ వస్తున్నాయి ఇండస్ట్రీ నుంచి, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు వాటిని?
రిపిటేషన్ ఒకటి, లైక్ చాలా ఇప్పటికీ కూడా నాకు కాప్ రోల్స్ వస్తున్నాయండి. I don't want to do. నేను ఇప్పుడు సింబా లాంటి క్యారెక్టర్, నేను ప్రతి ప్రెస్ మీట్లో అదే చెప్తాను, ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్ చేయండి అంటే నేను మళ్ళీ చేయను. సో రంగమ్మత్త లాంటి క్యారెక్టర్ not just Telugu ఇండస్ట్రీలో కాదు, సౌత్ లాంగ్వేజెస్లో అన్నిట్లో వస్తున్నాయి. I'm so excited that ఒక తెలుగు అమ్మాయిగా నేను ప్రతి అంటే వీలైనంతగా నా you know ప్రతిభ చూపించాలి, నా art and my my work చూపించాలని చాలా ఎక్సైటెడ్గా ఉంటాను. But so difficult that I have to reject them because same అలాగే లైక్ కొన్ని నా నేను చేసిన సినిమాలవే రీమేక్స్కి కూడా అదే క్యారెక్టర్కి you know నన్ను రీచ్ అవ్వడం ఇలా జరుగుతున్నాయి. సో ఒకటి రిపిటేషన్ చాలా వస్తున్నాయి, ఇంకొకటి um, నా గ్లామర్ని కొంచెం you know project చేద్దాం. And I as long as I can maintain అండి, I will dress up and I will show. దాంట్లో నాకు ఎలాంటి షేమ్ లేదు, because this is my body and this is me. నాలాగా ఎవరు లేరని నేను అనుకుంటా, మీలాగా నేను ఉండను. So as long as I can maintain and I can show off, I will. That's not the point. But there has to be somewhere నాకు ఎందుకో ఎక్సైటింగ్ ఎలిమెంట్ కనిపించట్లేదు. సో ప్రస్తుతం to be honest I have about seven films that నేను ఫినిష్ చేసేసాను. One of them is Simbaa, and ongoing అయితే మాత్రం రెండే అవుతున్నాయి, Uh, ఒకటి పుష్ప and so I'm not feeling bad. I don't know, ఎవరు ఏం ఆలోచించినా నాకు సంబంధం లేదు, because నేను టైమింగ్ని బిలీవ్ చేస్తాను. అండ్ నేను రంగమ్మత్త చేసే టైంకి నేను చె- ఎవరితో చెప్పలేదు ఈ మాట, that I I think I spoke with Shiva, వెళ్ళిపోయాడా అడిగేసి, I told him that that Rangammatta వచ్చి ఇంకే సినిమా రాకపోయినా ఆ ఒక్క పేరుతో నేను బాగా చేశానని నన్ను గుర్తుపెట్టుకుంటారు నేను పోయాక కూడా.
మ్మ్.
అరే రంగస్థలం అనే సినిమాలో రంగమ్మత్త character, I was okay even for that. నేను దానికి కూడా సెటిల్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. సో నేను అంతే, నేను కొంచెం పిచ్చిదాన్ని
అయితే అంటే మీలాంటి వాళ్ళు ఎక్కువగా ముఖ్యంగా తెలుగు వాళ్ళు, యా సో తెలుగు వాళ్ళు కమర్షియల్గా ఎక్కువగా అంటే వచ్చినప్పుడే మూవీస్ చేసేయాలి, కొంచెం కమర్షియల్గా మనీ ఇట్లా ఆలోచిస్తారు కదా.
నాలాంటి అంటే ఆ.
సో మీరు ఓన్లీ క్యారెక్టర్స్ అంటే ఓన్లీ క్యారెక్టర్స్ అనుకుని.
నేను కూడా ఆలోచిస్తా, క్యారెక్టర్స్ వస్తే దాని దిమ్మ తిరిగి అడుగుతా
కమర్షియల్ ఎలిమెంట్ పక్కకి వెళ్ళిపోతున్నట్లుంది కదా.
అసలే.
సో అట్లే మీ హస్బెండ్ కానీ ఇలా ఏమనట్లేదా?
మా ఆయన ఆయన ఎందుకు వచ్చాడు పాపం, మా ఆయన బంగారం పాపం ఆయనకి he doesn't.
అంటే ఫ్యామిలీ మెంబర్స్.
నేను ఆయన గుచ్చి గుచ్చి అడుగుతుంటాను, చెప్పి ఇది ఎలా ఉంది ఇది ఎలా ఉంది అని. So he he has no say.
So అయితే ఈ మీ మూవీలో ఒక మెసేజ్ ఇస్తున్నారు కదా గ్రీనరీ గురించి.
మీరు అడిగిన first part of the question, నేను మా ఆయన పేరు రాగానే డైవర్ట్ అయిపోతా ప్రతిసారి. సో తెలుగు అమ్మాయిలు కమర్షియల్గా ఆలోచి అలా ఏం లేదండి. చా ఇప్పుడు తెలుగు వాళ్ళు చాలామంది వస్తున్నారు,
అంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్లు వచ్చిన మూవీస్ చేసేయాలనుకుంటారు కదా.
అది అందరం ఫాలో చేయాలి. అలా అది సినిమాల్లోనే ఎందుకు, ఇప్పుడు నాకు ఒక సినిమాలో మంచి కొన్ని డబ్బులు వచ్చాయి, దాంతో నేను ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా, ఆ దీపం నేను అక్కడ పెట్టుకుంటాను, ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు నేను పాడు చేసుకోవాలి, ఓవర్ఫ్లో చేసుకుని. ఇప్పుడు దీపంలో ఎక్కువ నూనె పోస్తే కూడా పోద్ది కదా.
సో అయితే రీసెంట్లీ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ డ్రగ్స్కి సంబంధించి మూవీస్లో ఒక మెసేజ్ ఇవ్వాలి, స్టార్స్ చెప్తే బాగా పబ్లిక్ వింటారు అన్నారు.
అలా
సో మీ మూవీ చూస్తే కనుక గ్రీనరీకి సంబంధించి మీరు మీ మీ మూవీ నుంచి రేవంత్ రెడ్డి గారికి ఒక మెసేజ్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే గ్రీ గ్రీనరీని ఇంతకు ముందు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం కొంతవరకు పెంచడం జరిగింది. సో మీ సినిమా నుంచి రేవంత్ రెడ్డి గారికి ఇండైరెక్ట్గా మెసేజ్ ఇస్తున్నట్లు అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డి గారు మన సొసైటీలో భాగమే కదా, అందరికీ ఇస్తున్నాం మెసేజ్, మాకు కూడా ఇచ్చుకుంటున్నాం, గుర్తు తెచ్చుకోండిరా మీరు. మా ప్రొడ్యూసర్ డైరెక్టర్ గారు ఈరోజు మా అందరికి కూడా పూలతో చెట్ల తోటలు గిఫ్ట్గా ఇచ్చారు. So it reminded me definitely, oh my God, I have to have more greenery in my house. అందరికీ రేవంత్ రెడ్డి గారనే కాదు ఆయనకి, అంటే if your thinking అందులో వెతికి వెతికి పోయిన గవర్నమెంట్ అవన్నీ ఏం లేదండి. మనకి చెట్లు అంటే ఆ గవర్నమెంట్లో చెట్లు నాటామని ఇప్పుడు పీకేసుకుందామా?
అంటే పొల్యూషన్ తగ్గించేలాగా.
కాదు కదా. ఆ వాళ్ళు నాటారని చెప్పి ఇప్పుడు పీకేద్దామా ఏంటి? లేదుగా, మనకు కావాలి చెట్లు అనేవి ఎప్పటికైనా. It's not, it's for all of us. మనం అందరం ఒక కమ్యూనిటీ, సొసైటీ, మనందరికీ మూకుమ్మడిగా కావాల్సింది నేచర్. బిల్డింగ్స్ ఉంటే సరిపోవు, nature is very important. You at least yeah let's progress, మనం డెవలప్ అవుదాం. ఇప్పుడు యూఎస్ వెళ్తే వావ్ ఎంత బాగున్నాయి రోడ్స్, బిల్డింగ్స్ భలే ఉన్నాయి, స్కై లైన్ బాగా అనిపిస్తుంది. టుడే I enjoy, నేను ఓఆర్ఆర్ నుంచి వస్తున్నప్పుడు అరే హైదరాబాద్లో కూడా స్కై లైన్ ఉంది, రాత్రి అయితే మంచి భలే కనిపిస్తుంది. I like it, but we have to learn to balance. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క యుద్ధం, నాదొక యుద్ధం ఈ ఇండస్ట్రీలో, ఉండి సాధించాలి మనం అంతే.
Anasuya గారు.
యా
చూస్తే చాలా బాగుంది. మీరు మీ క్యారెక్టర్ చాలా సీరియస్నెస్ ఉంది. కానీ ఒక చోట మాత్రం బాగా నవ్వు నవ్వొచ్చింది. అంటే మీకు విజయ్ దేవరకొండ లాంటి మొగుడు వస్తాడని. మీకు విజయ్ దేవరకొండ మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా? విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా రిసీవ్
అసలు నేను దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దామనుకున్నాను. అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది.
అంతే.
Because ఎవరన్నా we with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది, కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఎందుకు తప్పు అనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా.
నేను నేను మాట్లాడాల్సి వచ్చింది, మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది. మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే.
మేము ఎప్పుడు అట్లా అనుకోలేదండి. తప్పు ఉంటే తప్పు కంపల్సరీగా.
మీరు ఎందుకు అప్పుడు అన్నారా వెంకట్ గారు మీరు?
నేను విజయ్ని కూడా అడిగాను తెలుసా మీ గురించి, ఎందుకు ఈ గొడవ
పోన్లేండి ఇప్పుడు వదిలేద్దాం ఇంకా. అంటే we just have to learn అండి.
అడిగానా లేదా? మీరు అడగండి, చూడండి వీడియోస్ చూడండి, నేను అడిగానా లేదా అనేది.
We just అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది?
అంటే
ఆమెను అడగండి అలా. నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను. It was it was I don't hate anybody. It was a certain situation that I I thought it was not right. అంతే, అయిపోయింది. If we all learn from it, all of us. నేను నేర్చుకోవాలి. నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను. నేను నేర్చుకున్నాను చాలా. ఓ అన్నిటికీ గై గైమని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను, ఇప్పుడు కాదు అప్పుడు. సో నేను నేర్చుకున్నాను అవుట్ ఆఫ్ my experience కదా శివ.
ఓకే,
సో సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు. నేను అన్నా చేసేద్దాం, నాకేం గ్రడ్జెస్ పర్సనల్గా ఏం లేవు. It's just మీరు అందరు నవ్వుకున్నారా? That's that's what we want and we're successful.
yes,
That's
Pawan గారితో Hari Hara Veera Mallu డ్యాన్స్ స్క్రీన్ చేశారనుకున్నారు.
ఈ రెండే ఎక్స్పెక్ట్ చేశాను నేను.
ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం స్క్రీన్స్ అసలుకి?
ఎలా ఒకప్పుడు దానివల్లే నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది, నన్ను ట్రోల్ చేసే trend once upon a time. But ఇది ఈ ఆ డైరెక్టర్ గారు, నేను ఏం రివీల్ చేయలేను. Director is very good friend of mine. ఆయనతో నేను ఫస్ట్ సినిమా సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను. నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను, కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది. బోల్డ్ next one week ten days మంచి ఆర్టికల్స్ వస్తాయి. So is a friend and తను అడగడం జరిగింది. ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా, నేను పాటలు నాకు నటన నీ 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 సొత్తు కా I mean నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను. బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట. నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది. To I really love performing. So ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్. నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకున్న టైంలో ఆయన పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం and his his entire purpose of life changed. Maybe it was there, but మనకి కొంచెం లేట్గా, నాకు లేట్గా అర్థమైంది. And I'm so proud today that I got to spend a little time and I have a cherished memory with our you know the Deputy Chief Minister of Andhra Pradesh.
Okay okay Pushpa టూలో మీది క్యారెక్టర్ అయిపోయిందా చేయటం, షూట్ మొత్తం అయిపోయిందా, ఎలా ఉంది?
Yeah, ఇది చెప్పొచ్చు అని చెప్పారా మీకు ఎవరన్నా? నాకు భయం, నేను చెప్పా, నాకు చివాట్లు పడతాయి మా సార్ నుంచి.
సింబా ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. సో ఎన్విరాన్మెంట్ గురించి మీరు టచ్ చేశారు మూవీలో.
Thank you అండి.
సో ఇటువంటి ఎన్విరాన్మెంటల్ గురించి ఆల్రెడీ మూవీస్ వచ్చినాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అ- అర- అరణ్య అని మూవీ వచ్చింది రానా దగ్గుబాటి గారిది.
అయినా వినట్లేదు కదండి.
సో ఆ మూవీ కూడా ఎన్విరాన్మెంట్ గురించి చెప్పారు.
ఓకే,
సో ఈ మూవీ ద్వారా మీరు కొత్తగా ఏం చెప్తున్నారు అంటే ఎన్విరాన్మెంటల్కి, అంటే ఆడియన్స్కి రీచ్ అవ్వడానికి మెసేజ్?
ఏమో ఈ సినిమా ద్వారా కూడా వినకపోతే మళ్ళీ తీస్తాం నాలుగు సినిమాలు, వినేదాకా తీయాలి మనం అంతే. సో మేడం ఇందాక అన్నట్టు ఇప్పుడు సినిమా వాళ్ళు చెప్తే ఇప్పుడు డ్రగ్స్ దాని గురించి, నేను యాక్చువల్లీ క్వశ్చన్ వేరే అనుకున్నాను, దానికి I love to answer question. నేనే చెప్పి ఆన్సర్ నేనే చెప్పనా? <laughs> So drug abuse గురించి చెప్పాలి ఎవరైనా సినిమా వాళ్ళు. సినిమా is, అందుకే అంటున్నా, it's strong medium. ఒకప్పుడు ఏంటంటే డ్రగ్ అబ్యూజ్ అనేది ఆడవాళ్ళని టీజ్ చేయడం అనేవి అన్నీ విలన్లు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే హీరోలు చేసేస్తున్నారు. అది దౌర్భాగ్యం డెఫినెట్గా. ఒకప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి అంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా అరే ఇట్లా ఇట్లా కొట్టేసి ఇట్లా సిగరెట్ దాగి ఇట్లా డ్రగ్స్ చేసి ఇట్లా తోపులాగా ఉంటేనే అమ్మాయిలు పడతారని ఆ- అబ్బాయిలు అనుకోవడం, అబ్ అమ్మాయిలేమో అలాంటి వాళ్ళకే పడాలని. So cinema is a very strong medium. I might trigger a lot of spark here, but I'm a mother of two boys and I'm very conscious mother for the society. So చాలా ఇంపార్టెంట్ ఎవరి చూపించాలి, సినిమాలో అన్నీ ఉండాలి. ఇప్పుడు కబీర్ గారి విలన్, ఆయన నా గొంతు పిసికారు ఇప్పుడు ట్రైలర్లో, అలా అని చెప్పేసి రియల్ లైఫ్లో పిసుకుతూ పోతారు? ఆయన విలన్ అని మనకు తెలుసు, అలా చేయకూడదని మనకు తెలుసు. అలాంటి క్లారిటీ ఉండాలి సినిమా మేకింగ్లో. పోనీ మాకు బుద్ధి లేదు సినిమా తీసేవాళ్ళు, ఆడియన్స్ కన్నా ఉండాలా, మీ మీమర్స్కి ఉండాలా, మీ సోషల్ మీడియా వాళ్ళు? ఏదో purpose, why are we here? ఏదో గుంపులో మే అనడం కాదు.
అంటే ఈ మూవీలో క్రైమ్ థ్రిల్లర్ అని, Anasuya గారు, ఈ మూవీలో మీరు ఫైట్ సీన్స్ చేశారు, క్రై యాక్షన్ సీన్స్ చేశారు. అంటే గౌతమి గారు డైలాగ్ చెప్తారు, సో బయోలాజికల్ మెమరీ అని చెప్పారు. వాటి మీనింగ్ ఏంటి, దాని గురించి చెప్పండి.
ఎస్, అదే, that's the supernatural part of this film.
Yeah.
We're very excited for all of you. ఇంతకు ముందు రాని కాన్సెప్ట్ ఇది. డెఫినెట్గా దీని గురించి మాట్లాడాలి మనం.
Yeah, last question.
Anasuya గారు, హలో అండి. I am
నేను చెప్ప, వాళ్ళందరితో మాట్లాడండి చెప్ప. వాళ్ళు నాకు నేను ప్రీ రిలీజ్కి పిలవరు. మా డైరెక్టర్ ఆవిడ ఇందాక అంత బాగా వాగేసారు, ఈసారి వద్దనేస్తారు. నాకు తెలియకుండా చేసేస్తారు pre release.
your center of attraction here.
సరే, అక్కడ కూర్చోనా?
<laughs> ఎక్కడున్నా మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షనే.
చెప్పండి. Thank you.
So అయితే
Sorry also. చెప్పండి.
అయితే క్షణంలో మీరు అప్పుడు చేసినట్టు నెగటివ్ రోల్ ఇందులో కూడా కొన్ని షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి అందులో. అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు సినిమాలో ఏమి చేంజ్ అయ్యాయి, మీరు ఏం చేంజెస్ చూసారు?
మీరు చెప్పాలి.
ఆ, మీరు అంటే మీరు కదా పర్సనల్గా మీరు సర్వైవ్ అవుతూ వచ్చారు కాబట్టి, సో మీ దగ్గర నుంచి వింటే బాగుంటుంది అని.
I have Yes, you're right. నేను సర్వైవ్ అయ్యాను చాలా విషయాలు అండ్ నేను ఇవాల్వ్ కూడా అయ్యాను పర్సనల్గా, ప్రొఫెషనల్గా with every film. Not just me, all of us learn. I'm sure Divi from her first film and Vashishtha Simha garu from his first film, every film we learn that కొన్ని చేయాలి, కొన్ని చేయకూడదు. And it's very important that we put, as artist, we put our foot down, say no to certain things, make certain things happen for the film, because మా అందరికీ డెఫినెట్గా పర్సనల్ బ్యాటిల్స్ ఏమున్నా we all will come together for a cinema, because cinema కంటే పెద్ద మా అందరికీ ఏం లేదు. It's bigger than all of us. So we strongly believe that, and we all today as a team from Sampath Sampath Nandi team works and Raj Dasari Productions, మేము అందరం we we came together to give a film Simba. Def yes, డెఫినెట్గా ఒక మెసేజ్ ఉంది, కానీ చాలా ఎంటర్టైనింగ్ వేలో ఉంటుంది. We promise you that. And it's crime thriller is a season of it's it's an all season flavour, and we hope we all entertain you from August ninth. Thank you so much for all the good things that you said.
Thank you so.